Hi Allu Arjun army, ఎలా ఉన్నారు? ఈ రోజు మన టాపిక్ వచ్చేసరికి నిన్న tammareddy bharthwaj గారు కొన్ని వాక్యాలు విమర్శలు అల్లుఅర్జున్ గారి మీద సూటిగా చేయడం జరిగింది భయ్య. వాటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. పేరుకే నిర్మాత, కానీ తీసింది ఒక్క సినిమా కూడా సరైన హిట్ లేదు. అలాగని కొన్ని పెద్ద హీరోలతో చేశాడా, అది కూడా దిక్కులేదు. ఇండస్ట్రీ పెద్దగా చెప్పుకుంటారు, కానీ ఎవడికి ఉపయోగం? ఇప్పటికొచ్చి అతని పెద్దరికంతో ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటి కూడా చేయలేదు. కొన్ని ప్రజలకు పక్కన పెడితే ఇండస్ట్రీకి ఏమైనా ఉపయోగపడే పనులు చేశాడా అంటే ఇంతవరకు అది లేదు. చేయకపోగా ప్రతి ఇంటర్వ్యూలోని ఈడికేదో పెద్ద తెలిసినట్టు ఎదవ బుర్రతో పనికిమాలిన కామెంట్స్ చేస్తూ ఉంటాడు. వయసు పెరిగే కొలది ఎవరికైనా సరే అనుభవంతో బుద్ధి జ్ఞానం పెరుగుతుంది. కానీ ఇతనికేంటో తెలియదు, మతి స్థిమితం లేనట్టు నచ్చినట్టు వాగుతుంటాడు ఇంటర్వ్యూలో. ఇంకా ఈ బుద్ధి లేని పెద్ద ఆయన అల్లుఅర్జున్ గారి మీద చేసిన కామెంట్స్ గురించి డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ రోజు ఒక మనిషి కోసం సీఎం రేవంత్ రెడ్డి దగ్గర సినీ పెద్దలంతా తలదించుకోవాల్సిన పరిస్థితి అల్లుఅర్జున్ గారి వల్ల వచ్చిందంటున్నాడు. కనీసం తన పక్కన ఉన్న వారైనా సరైన సలహా ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి ఈ రోజు రాదు. అల్లుఅర్జున్ గారు ఎలాంటి ర్యాలీ లేకుండా సినిమా చూసి వచ్చింటే తొక్కిసలాట జరగపోదునని ఈ పెద్ద ఆయన అభిప్రాయం. అయ్యా భరద్వాజ గారు, ఇండస్ట్రీలో ఉంటూ ఇండస్ట్రీ వ్యక్తిని సపోర్ట్ చేయకుండా ఒక పొలిటీషియన్కి మీరు కొమ్ము కాస్తున్నారే, అసలు మీకు ఎంతవరకు కరెక్ట్? ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది వ్యక్తులే చెప్తున్నారు అల్లుఅర్జున్ గారి వల్ల తప్పు లేదు, అల్లుఅర్జున్ గారు అక్కడికి వెళ్ళక ముందే అక్కడ తొక్కిసలాట జరిగింది, ఆమె చనిపోయిందని. ఈ విషయం ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు, దేశం మొత్తం ప్రతి ఒక్కరికే అర్థమైంది. కానీ సినీ పెద్దగా చెప్పుకునే మీకు అర్థం కాకపోవడం మీకున్న అవగాహన అలాగే మానసిక లోపాన్ని గుర్తు చేస్తుంది. ఇంకోటి పెద్ద ఎలిగేషన్ మీరేసింది ఏంటంటే కలెక్షన్స్ తోనే కాదు నటనలో కూడా మీరు గర్వపడేటట్లు చేయాలి. అసలు అల్లు అర్జున్లో నటనలో మీకేం తక్కువ కనిపించింది సార్? టాలీవుడ్ ఇప్పుడున్న యూత్లో నెంబర్ 1 యాక్టర్ ఎవరంటే కళ్ళు మూసుకొని చెప్పొచ్చు అల్లుఅర్జున్ గారు. అసలు సినిమాలో కలెక్షన్స్ పక్కన పెడితే అతని యొక్క యాక్టింగ్తోనే ఇంతవరకు సినిమా లాగాడనేది మొత్తం యావత్ సినీ ప్రపంచానికి తెలుసు. మీకు తెలియకపోవడం యాక్టింగ్ పై మీకున్న అవగాహన ఏంటో ప్రజలందరికీ అర్థమవుతుంది. దయచేసి ఇక నుంచి అయినా సరే అల్లుఅర్జున్ గారి మీద నెగిటివ్ అభిప్రాయాన్ని పక్కన పెట్టి పాజిటివ్ కోణంలో ఆలోచించి మీ పెద్దరికాన్ని అలాగే మీకున్న కాస్త గౌరవాన్ని కాపాడుకుంటారని మనసారా కోరుకుంటూ, అల్లుఅర్జున్ ఫ్యాన్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ ఫర్ అల్లుఅర్జున్ ఫ్యాన్స్ గురించి ఈ ఛానల్ పెట్టడం జరిగింది. జై అల్లుఅర్జున్, జై బన్నీ, జై ఐకాన్ స్టార్.